నమస్తే. కొన్ని Advertisements వాటి పరిణామాల గురించి మాట్లాడుకోబోతున్నాము. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. మా చిన్నతనంలో టీవీలో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేది, వాషింగ్ పౌడర్ నిర్మా, నిర్మా సర్ఫ్కు సంబంధించి. పాలలోని తెలుపు నిర్మాతో వచ్చింది, ఇట్లా ఉండేది. ఏ చిన్నప్పుడు అమాయకత్వం కదా, నిజమే, పాలు అంత తెల్లగా ఉన్నాయంటే నిర్మా సర్ఫ్ వల్లనేమో, నిర్మా సర్ఫ్ వల్లనే పాలకు అంత తెలుపు వచ్చిందేమో అనుకునేవాళ్ళం చిన్నప్పుడు, అంత అమాయకత్వం ఉండేది. లైఫ్ బాయ్ సబ్బు వాడితే ఆరోగ్యం వస్తుంది అనుకునేవాళ్ళం. ఇట్లా చాలా. ఇంకో అడ్వర్టైజ్మెంట్ నాకు బాగా గుర్తు. ఒకప్పుడు ఒక ఇంట్లో చాలామంది ఉండేవాళ్ళట, కానీ తినడానికి ఒక్క బియ్యపు గింజ మాత్రమే ఉండేదట. అప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకుంది అన్నపూర్ణ ఉప్పు. ఇది అడ్వర్టైజ్మెంట్. అన్నపూర్ణ ఉప్పు వాడితే ఒక బియ్యపు మెతుకు మొత్తం ఇంటిల్లిపాదికి అన్నాన్ని ఇస్తుంది కావచ్చు అని కూడా అనుకునేవాళ్ళం. సరే, అది అమాయకత్వం. అప్పుడు అవే దొరికేది. బయట మార్కెట్లో కూడా పోటీ చాలా తక్కువ ఉండేది. సర్ఫ్ అంటే నిర్మా సర్ఫ్ అని, ఒంటికి వాడే సబ్బు అంటే లైఫ్ బాయ్ సబ్బు అని, ఇంతే, ఇంతవరకే ఉండేది. ఉప్పు అంటే అన్నపూర్ణ ఉప్పు, ఇంతే. అయితే తర్వాతి కాలంలో చాలా మార్కెట్లోకి విరివిగా విచ్చలవిడిగా విచ్చేసినాయి. ఇప్పుడు ఇంకా పోటీ పెరిగింది. పోటీ పెరగడం వల్ల Advertisements ఇంకా పెరిగినాయి. ఇదే మార్కెటింగ్ అంటారు. ఈ మార్కెటింగ్ జనాల మూడ్ను బట్టి, జనాల బలహీనతను బట్టి, జనం యొక్క ఎమోషన్స్ను ఆధారంగా చేసుకొని మార్కెటింగ్ అనేది జరుగుతుంది. ఈ Advertisements చేస్తున్నప్పుడు సరిగ్గా ఒక సినిమా మధ్యలోనూ, ఒక సీరియల్స్ మధ్యలోనూ, ఇంకా ఆ సీరియల్స్ గురించి మాట్లాడుకోవాలంటే మరో సందర్భంలో మాట్లాడుకుందాం. సీరియల్సే మహాదరిద్రం అంటే దాంట్లో Advertisements మూడు సార్లు వస్తాయి, అవి కూడా రకరకాలుగా. సంతూర్ సోప్ వాడితే అసలు నా వయస్సును కనపడనివ్వదు నా చర్మం అనగానే మమ్మీ అని ఒక చిన్న పిల్ల వస్తుంది. అప్పుడు మహేష్ బాబు లాంటి వాడు వచ్చి ఎక్స్క్యూజ్ మీ మీరే కాలేజ్ అని అంటాడు. ముందు ఎక్స్క్యూజ్ మీ మీరే కాలేజ్ అంటాడు, నేనా కాలేజా అన్న తర్వాత ఆమె బిడ్డ వస్తుంది. మరి మనము సంతూర్ సబ్బే వాడతాము చిన్నప్పటి నుండి, కానీ ఆ వయస్సును కనబడనివ్వకుండా ఎక్కడా మనం చూపెట్టుకోలేకపోయినాం. తెలిసిపోతూనే ఉంటుంది మనకు నెరిసిన జుట్టు, ముడతలు పడిన శరీరం. ఇది కేవలం సినిమాల్లో మాత్రమే, అడ్వర్టైజ్మెంట్లో మాత్రమే సాధ్యం సాధ్యపడుతుంది.
ఇంకోటి, ఆరు వారాల్లో తరగని మేని ఛాయ, ఫేర్ అండ్ లవ్లీ. ఇప్పుడేదో పేరు కూడా మారినట్టుంది దానికి. సరే, వాళ్ళ మార్కెటింగ్ కోసం వాళ్ళు చెప్తారు. థమ్స్అప్, థమ్స్అప్ ఉంటే దమ్మున్నట్టే, థమ్స్అప్ తాగితే దమ్మున్నట్టే అని చెప్తాడు మహేష్ బాబు, చిరంజీవో చెప్తాడు. మౌంటైన్ డ్యూ రకరకాల సాహసాలు చేస్తాడు, కొండల మీద నుంచి, గుట్టల మీద నుంచి, రకరకాల ఫైర్ యాక్సిడెంట్ల నుంచి బయటకు వచ్చిన వా బయటకు వస్తాడు, వాళ్ళని తీసుకొస్తాడు, ఏవేవో చేస్తుంటాడు. అది పట్టుకొని మన వాళ్ళు అది హీరోలా ఫీల్ అయిపోతూ ఉంటారు. భయం వదులు, గెలిచి చూడు. వాడే భయానకమైన దృశ్యాన్ని చూపెడతాడు, భయం వదులు గెలిచి చూడు అంటాడు. ఇంకో విషయం, పాన్ మసాలా. ఆ మధ్య నాకు బాగా గుర్తు, మాణిక్ చంద్ గుట్కాకి మాధవన్ హీరో అనుకుంటా బహుశా. ఉన్నత శక్తులు ఉన్నత వాంఛలు హే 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 మాణిక్ చంద్ Advertisement వచ్చింది, గుట్కా, మాణిక్ చంద్ గుట్కా. తర్వాత విమల్ గుట్కా, పాన్ మసాలాలు. యా ఈ యాడ్ చేసే వాళ్ళందరూ బడా హీరోలే. ఎవరి కోసం? సిగరెట్ యాడ్లు, పాన్ మసాలాలు, కూల్ డ్రింక్స్, ఇంకా రకరకాలుగా. ఇంకా ఈ మధ్యకాలంలో ఒక అడుగు ముందుకేసి బెట్టింగ్ యాప్స్, ఈ బెట్టింగ్ యాప్స్ కూడా అడ్వర్టైజ్మెంట్ చేయడం వల్ల చాలామంది మోసపోయినామని రకరకాలుగా మళ్ళీ తిరిగి కంప్లైంట్ చేయడం, కేసులు వేయడం. ఈ మధ్య విన్నాను, ఇవాళ మధ్యాహ్నమే ఏదో మహేష్ బాబు మీద కూడా మనీ లాండరింగ్ కేసు ఒకటి నమోదైనట్టుగా సాయి సూర్య డెవలపర్స్ వారికి ఏదో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం వల్ల. ఇవన్నీ ఈ హీరోలు వీళ్ళు చేసే వేషాలు, వీళ్ళు ఇచ్చే Advertisements చూసి జనాలు మోసపోతూనే ఉంటారు, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటూనే ఉంటారు. అవన్నీ వీళ్ళు హీరోయిజంలో భావిస్తూనే ఉంటారు. ఎప్పుడైనా ఎవరైనా పాల ప్యాకెట్లకు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు కానీ ఎవడైనా గేదె పాలు మంచివి, ఆవు పాలు మంచివి అని ఎవరైనా చెప్తున్నారా? ఎవడు చెప్పడు. ప్రతిరోజు ఒక యాపిల్ తినండి, అది మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది అని ఎవడైనా చెప్తాడా? ఎవడు చెప్పడు. మొత్తం ఫ్రూట్స్లో, పళ్ళల్లోనే జాంపండు చాలా అత్యంత ఆరోగ్యాన్ని ఇస్తుంది మనకు అని ఎవరైనా చెప్పారా? ఎవరూ చెప్పరు. చల్లటి నీళ్లతో ముఖం కడుక్కుంటే ముఖానికి ఏ విధమైన రుగ్మతలు ఉండవని, ముఖం చాలా శుభ్రపడుతుందని, అది ఆరోగ్యానికి చాలా మంచిదని ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పరు. ఎందుకంటే ఎవరు డబ్బులు ఇవ్వడు కాబట్టి. మరి ఈ అడ్వర్టైజ్మెంట్ చూడడం ఎందుకు? అవి నిజమే అని నమ్మడం ఎందుకు? మోసపోవడం ఎందుకు? తిరిగి కేసులు వేయడం ఎందుకు? వీళ్ళ కామన్ సెన్స్ ఏమైపోయింది? ఇంకా ఈ మధ్యకాలంలోనైతే ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటివి నూడిల్స్, అది ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఇలాగే తయారు చేసి పెట్టాలి. బిస్కెట్స్, చాక్లెట్స్ ఒకటని కాదు, అసలు మనం ఇంట్లో మనం ఏం తినాలో, ఏ బియ్యం తినాలో, ఇంకా బియ్యం కూడా కాదు, ఏ బిస్కెట్ తింటే ఆకలేయదు, ఏ బిస్కెట్ ఆరోగ్యాన్ని ఇస్తుందో చెప్తారు, ఏ నూడిల్స్ ఆరోగ్యాన్ని ఇస్తుందో చెప్తారు, ఏ పిజ్జా బర్గర్ ఏం తినాలో చెప్తారు. పొద్దున్న లేచి టీవీ పెడితే అంతే, రకరకాల Advertisements. నిన్ననే పేపర్లో కూడా అన్ని ప్రధాన పత్రికలలో ప్రముఖ కాలేజీల గురించి యాడ్స్ వచ్చినాయి. ఒకడే విద్యార్థి ఒకటి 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 రెండు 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 రెండు, ఒకడే విద్యార్థి ఆ కాలేజీలో చదివినట్టు చూపిస్తున్నారు, ఈ కాలేజీలో చదివినట్టు చూపిస్తున్నారు. ఈ జనాల కామన్ సెన్స్ అంటే విచక్షణ జ్ఞానం ఏమైపోతుంది? వాళ్ళు చెప్పేదేదో చెప్తారు, వాడి వ్యాపారం అది, బహిరంగంగానే చెప్తారు. సీరియల్స్, సినిమాలు తీసేవాళ్ళు సమాజ సేవ ఏమైనా చేస్తున్నారా? నేను బాగు చేయడానికి, మనల్ని బాగు చేయడానికి ఏమైనా చేస్తున్నారా? కాదు కదా, వాళ్ళ వ్యాపారం అది. మరి మన విచక్షణ జ్ఞానం ఎప్పుడైనా అడ్వర్టైజ్మెంట్ అంటే మౌత్ పబ్లిసిటీ అనేది చాలా గొప్పది. మన ఇంట్లో ఉండే మన అమ్మా నాన్నలు చెప్పేది, మన నానమ్మ తాతయ్య చెప్పేది, మన గురువులు చెప్పేది, ఏ మాట అయితే వాళ్ళు చెప్తారో అనుభవించి అది ఒక యాభై ఏళ్ల సారం. ఏ మాట చెప్పినా ఆరోగ్యానికి ఇది కుంకుడుగాయ వాడండి అని వాళ్ళు చెప్పారనుకోండి, దానికి మించింది ఉండదు. షాంపూలు వాడడం వల్ల కేశాలు బాగుంటాయి అంటే ఈ కుంకుడుగాయ వాడండి అంటే నమ్మరు, ఆ షాంపూ అంటే నమ్ముతారు. సరే, చిన్న చిన్న వాటికంటే కాదు, మరి పెద్ద పెద్ద వాటికి కూడా మోసపోవడం, ఈ బెట్టింగ్ యాప్స్ లాంటివి, ఇంకా చాలా సినిమా యాడ్ అంతా నిజమే అనుకోవడం, నమ్మడం. మనిషికి విచక్షణ జ్ఞానం అనేది ఉంది కదా. ప్రతి వాళ్ళు వ్యాపార దృక్పథంతోనే బయట మార్కెట్లో అంతా మార్కెటింగే, అంతా మార్కెటింగే. బెస్ట్ ప్రోడక్ట్ అనేది అమ్ముడుపోదు ఎప్పుడైనా. బెస్ట్ అడ్వర్టైజ్మెంట్ అడ్వర్టైజ్మెంట్ చేసిన ప్రోడక్ట్ అమ్ముడుపోతుంది. అంటే పదే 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 మన మెదళ్ళల్లో ఇదే మంచిది, థమ్సపే మంచిది, థమ్సపే మంచిది, థమ్సపే మంచిది అంటాడు. ఎవడైనా పాలు తాగు, చిక్కటి పాలు తాగండి అని చెప్తాడా? నిమ్మరసం తాగండి అని చెప్తాడా? బత్తాయి రసం తాగండి అని చెప్తాడా? చెప్పరు. పోనీ మామిడి పళ్ళు తినండి అని చెప్తారా? ఎవడు చెప్పడు. మామిడి పళ్ళ రసంతో చేసినటువంటి ఏంటిది మ్యాంగో ఫ్రూటీ చెప్తారు. ఈ జనాలు ఇట్లా వీళ్ళ జ్ఞానాన్ని, వీళ్ళ కామన్ సెన్స్ని ఇంట్లో పెట్టి బయట తిరిగినంత కాలం వాడు వ్యాపారం చేసేవాడు చేసుకుంటూనే ఉంటాడు. వాడి మాటలు విని వీళ్ళు మోసపోతూనే ఉంటారు. ఇదంతా నిజమని నమ్ముతూనే ఉంటారు.
భగవంతుడు జ్ఞానం అనేది ఒకటి ఇచ్చినప్పుడు ఎవరికి వాళ్ళుగా ఈ రంగుల ప్రపంచాన్ని కాకుండా సొంతంగా కొంత విచక్షణ జ్ఞానంతో ఆలోచించి మోసపోకుండా ఏది మంచిదో తెలుసుకుందాం. అది ఎందుకో ఈరోజు చెప్పాలనిపించింది. ధన్యవాదాలు.